Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగో వచనము. And even to your old age I am he, and even to old hairs will I carry you. Isaiah chapter forty six verse four. నీవు పుట్టినది మొదలుకొని వృద్ధాప్యం వరకు నిన్ను కాచి కాపాడి నిన్ను సంరక్షిస్తున్న దేవుడు నేడు నీతో వాగ్దానము చేయుచున్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను విడువను ఎడబాయనని. అవును ప్రియులారా, దేవుడు మిమ్మలను పిలిచి ఏర్పరచుకుని ప్రేమించుచున్నాడు గనక ఆయన మిమ్మలను సజీవ లెక్కలో ఉంచి ముందుకు నడిపిస్తున్నాడు. ఏ అపాయము రాకుండా మిమ్మలను కాపాడుచున్నాడు. నీ చుట్టూ ఆయన కంచె వేసి ఉన్నాడు గనక ఏ హానియు నీకు తగులదు. ఆయనే మిమ్మలను సంరక్షించి ముందుకు నడిపించును. ప్రార్థన. సజీవుడవైన మా గొప్ప తండ్రి, సర్వోన్నతుడవైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా కన్న తండ్రివే, మమ్మలను ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడవు, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా పక్షమున మీరు వ్యాజ్యమాడండి. నీవు కార్యము చేయగా త్రెప్పగలవారు ఎవరు? మీరే కృప చూపి సహాయము దయచేయండి. నీ నామమును బట్టి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి మీరే నెమ్మదిని, స్వస్థతను, విడుదలను అనుగ్రహించమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబినేసరుగా ఉండి మీరే ముందుకు నడిపించమని ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.